ఓం శాంతి. ఈరోజు 4వ తేదీ ఆగస్టు మాసంలో మరి సుఖస్వరూప స్థితిని అనుభవం చేసే ఈ 5వ వారం యొక్క అభ్యాసం యొక్క లాస్ట్ రోజు ఈరోజు. మరి మనం అనుభవం చేయాల్సినటువంటి గుణము, రోజంతా సంబంధ సంపర్కంలో కార్య వ్యవహారంలోకి వస్తూ నేను మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తను అని స్మృతిలో ఉండాలి. రోజంతా సంబంధ సంపర్కంలో కార్య వ్యవహారంలోకి వస్తూ నేను మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తను అని స్మృతిలో ఉండాలి. ఈరోజు శక్తి యొక్క అభ్యాసం చేయడాని కోసం సర్వశక్తివంతుడైన శివబాబా సమానంగా మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తగా అయ్యి సుఖమయ స్వరూప స్థితిలో స్థితి అయ్యి దుఃఖము అశాంతిలో ఉన్న ఆత్మలకు సుఖ కిరణాలు హృదయపూర్వక ఆశీర్వాదాలనిచ్చి సుఖిగా అవ్వడంలో సహాయం చేస్తున్నాను. సర్వశక్తివంతుడైన శివబాబా సమానంగా మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తగా అయ్యి సుఖమయ స్వరూప స్థితిలో స్థితి అయ్యి దుఃఖము అశాంతిలో ఉన్న ఆత్మలకు సుఖ కిరణాలు హృదయపూర్వక ఆశీర్వాదాలనిచ్చి సుఖిగా అవ్వడంలో సహాయం చేస్తున్నాను. ఈ అభ్యాసాన్ని రోజంతా కూడా మనం చేద్దాము. సో గత 5 వారాలుగా మనం 5 ఆత్మ యొక్క మూల గుణాలను అభ్యాసం చేశాము. జ్ఞానము, పవిత్రత, శాంతి, ప్రేమ మరియు ఈరోజు సుఖము. ఇలా 5 వారాలు 5 గుణాలను అభ్యాసం చేశాము. మరి రేపటి నుంచి ఇంకొక గుణం యొక్క స్వరూప స్థితిలో స్థితమయ్యే అభ్యాసం చేద్దాం. అచ్చా, ఓం శాంతి.